హాయ్ అండి, welcome to Yatra Visheshalu. ఇప్పుడు మేము తిరుమలలో శ్రీవారి సేవలో ఉన్నామండి. ఈరోజు శనివారం అండి. పొద్దున్నే లేచి స్నానాలు చేసుకుని గోవిందనామాలు చదువుకొని పూల తోటకి వెళ్తున్నామండి పూలు కోయడానికి. ఇదంతా పూల మొక్కలకి నీళ్ళు పెట్టడానికి అనువుగా చక్కగా చదును చేసి ఉంచారండి. మేము వచ్చేసరికి చాలా మంది వచ్చి పూలు కోసారండి. అదిగోండి బ్యాగ్లో వేస్తున్నా. మా శ్రావణి బకెట్ తీసుకురావడానికి వెళ్ళింది. అయితే ఇక్కడ పువ్వులు కోయడానికి ఎప్పుడు పడితే అప్పుడు ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి కోయడానికి కుదరదండి. పువ్వులు కోయడానికి కూడా సేవ ఉంటుందండి. సేవ ఉంటేనే వెళ్ళి పువ్వులు కోయాలి, లేదంటే వెళ్ళకూడదు. ఇక్కడికి వచ్చాక మాలి బకెట్ ఇస్తాడండి, ఇస్తేనే వెళ్ళాలి, లేదంటే లాక్కొని లేకపోతే ఈ గేట్లు తీసుకొని వెళ్ళకూడదు. పువ్వులు కోసేటప్పుడు కాడలు పెద్దగా ఉన్నట్టు చూసుకోవాలండి. అలాంటప్పుడే మాల కట్టడానికి ఉపయోగపడతాయి, లేదంటే మనం కోసిన పువ్వులు వేస్ట్ అయిపోతాయండి. చాలా మంది సేవ వేయకపోయినా వెళ్ళి పువ్వులు కోసేస్తున్నారటండి. సత్సంగంలో మీటింగ్ పెట్టి కోప్పడుతున్నారండి. మిగతా అన్నిటికీ సేవ ఉన్నప్పుడు పువ్వులకి సేవ లేకుండా ఎందుకు వెళ్తున్నారు మీరు పూల తోటలకి అనేసి. ఒకవేళ మీకు సేవ లేకుండా పూల తోటకు వెళ్ళినట్టయితే ఒక 5-10 పూలు కోసి అక్కడ ఇచ్చేసి వచ్చేయాలండి. ఓ అవకాశం వచ్చింది కదా అని పూలన్నీ కోసేయకూడదండి. ఆ భగవంతుడికి సేవ చేయాలనే కోరిక అందరికీ ఉంటుందండి. ఆ అవకాశము అందరికీ ఇవ్వాలి, మనం ఒక్కలమే చేసేయకూడదు. ఇదిగోండి అందరము కోసిన పువ్వులన్నీ ఒకే బకెట్లో వేసామండి. చామంతి పువ్వులు అయితే ఇన్నే కోసాము. ఇప్పుడు గులాబీ తోటలకి వెళ్ళిపోతున్నామండి. మాకంటే ముందు చాలామంది వచ్చి పువ్వులు కోస్తున్నారు. ఈ పువ్వులు రోజంతా కోయడానికి అలో చేయరండి. పొద్దున్నే 7 గంటల లోపలే కొయ్యాలి. ఈ పువ్వులను కోస్తుంటే మనసు ఆనందంతో పులకరించిపోతుందండి. నేను కోస్తున్న ఈ పువ్వులు ఆ స్వామివారి కైంకర్యానికి ఉపయోగిస్తున్నారనే ఆనందంతో పాటు పొద్దున్నే ఇలా చెట్ల నిండా పువ్వులున్న పూల తోటలను చూస్తుంటే మనసుకి ఎంత ఆనందంగా ఉంటుందో మాటలతో వర్ణించగలమా చెప్పండి. నేను పూలు కోస్తున్నప్పుడు ఒక ఆవిడ చూసి ఎంత వయ్యారంగా కోస్తున్నావు అన్నారండి. పువ్వులు చాలా మృదువుగా సుతిమెత్తగా ఉంటాయండి, చేయేస్తే నలిగిపోయేటట్టు ఉంటాయి కదా. అందుకే పువ్వులు ఎప్పుడూ కూడా సుకుమారంగా వయ్యారంగానే కొయ్యాలండి. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి. బాయ్.